ఇక అది అట్లుంటే చూడండి ఒకసారి, చనిపోయిన వాళ్లకు పెన్షన్లు అంట, చనిపోయిన వాళ్లకు పెన్షన్లు ఇచ్చిండ్రంట. ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులకు చేయూత. సోషల్ ఆడిట్లో బయటపడ్డ నిజాలు. 20,000 షాంపుల్స్లో 2,000 మంది అనర్హులేనంట. 20,000 షాంపుల్స్ తీసుకుంటే ఒక 2,000 మంది అందులో అనర్హులే ఉన్నారంట. చూడండి, ఇట్లా ప్రతి దాంట్లో సర్వనాశనం చేసి ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని సర్వం దొబ్బేసిండ్రని మాత్రం చెప్పొచ్చు గత ప్రభుత్వ పెద్దలు. నిన్ననే చూసినాం, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లలో అంట దాదాపు 20,000 మంది నకిలీ ఉద్యోగులను పెట్టుకొని దాదాపు 5 ఏళ్ల గత ప్రభుత్వం పరిపాలనలో 5 ఏళ్ల 10,000 కోట్ల రూపాయల జీతం కింద లూటీ చేసిండ్రంట. ఇట్లా ప్రతి దాంట్లో, ఎందుకంటే ఆయన ఈ ఫామ్ హౌస్లో వండుకునేది ఇవన్నీ ఏం తెలుస్తాయి చూడండి ఒకసారి. పేదోనికి ఇచ్చేటటువంటి పెన్షన్ అది. కార్లు, బంగ్లాలు, పెట్రోల్ బంకులు ఉన్నోళ్ళు తీసుకుంటున్నారంట. 50 ఏళ్ళు నిండకుండా వృద్ధాప్య పెన్షన్ అందుకుంటున్నారంట. గత ప్రభుత్వ హయాంలో రాజకీయ ఒత్తిళ్లు, ఫీల్డ్ లెవెల్ పరిశీలనల లోపమంట కారణంగానే బోగస్ పెన్షన్లు 4 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టు పూర్తి అంట. కేవలం 4 జిల్లాల్లో ఈ ఆడిట్ చేస్తే దాదాపు 2,000 మంది బోగస్ పెన్షన్దారులు వెళ్ళిండ్రంటే ఏంది? కార్లు, ప్రభుత్వ ఉద్యోగులు, పెట్రోల్ బంకులు, ఇట్లా పెద్ద పెద్ద ఆస్తులు కలిగిన వాళ్ళని కూడా పెన్షన్ అందుతుందంటే ఏ రకంగా పనిచేసిండ్రు, ఈ రాష్ట్ర ఖజానాని ఏ రకంగా దోపిడీ చేసిండ్రో ఒకసారి చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఒకసారి చూడండి, సూర్యాపేటలో ఓ వ్యక్తి 3 అంతస్తుల బిల్డింగ్ ఉంది. కోటీశ్వరుడైన ఆయన ప్రస్తుతం నెల నెల వృద్ధాప్య పెన్షన్ పొందుతున్నాడంట. ఇదే మున్సిపాలిటీలో మరో వ్యక్తికి పెట్రోల్ బంక్ ఉంది. ఈ కుటుంబం నుంచి కూడా ఒకరు పెన్షన్ తీసుకుంటున్నారంట. అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ తల్లి కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. కరీంనగర్లో కార్పొరేషన్లో దాదాపు 200 నుంచి 300 మంది చనిపోయిన వారి పేర్లపై వారి కుటుంబ సభ్యులు పెన్షన్ పొందుతున్నారంట. యాదాద్రి భువనగిరి జిల్లా సిరిపురంలో పెన్షన్కు సంబంధించి విచిత్రాలు బయటపడ్డాయి. ఇక్కడ ఓ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి భార్య వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నదంట. ఇదే గ్రామంలో చనిపోయిన వ్యక్తుల పేరిట పెన్షన్లు అందుతున్నట్లు ఆడిట్లో తేలిందంట. ఇట్లా ఒక్కటి కాదు, రెండు కాదు, రకరకాలుగా ఇష్టం వచ్చినట్లు ఆయన పామోదరం అనుకున్నాడు. ఏమనగానే పరిపాలన గాలికి వదిలేస్తే అధికారులు లంచాలకు ఆశపడి ఇష్టం వచ్చినట్ల వాడు అర్హత ఉన్నా లేకపోయినా, వాడు కుంటోడు ఉన్నా లేకపోయినా, గుడ్డోళ్ళు ఉన్నా లేకపోయినా మొత్తం ఎవరికి పడితే వానికి 50,000 1,00,000 రూపాయలు దొబ్బేసి ఇట్లా మొత్తం బోగస్ సర్టిఫికెట్లు ఇచ్చి ఇట్లా మొత్తం నెల నెల ప్రభుత్వ ఖజానాకు మాత్రము గండి కొడుతున్నారని మాత్రం చెప్పొచ్చు అంట.
పేదల పథకాల్లో ప్రభుత్వ ఉద్యోగులంట. ప్రభుత్వ ఉద్యోగుల డేటా, లబ్ధిదారుల డేటా లింకుతో బయటపడ్డ నిజాలంట. మొత్తం 37,000 మందికి పైగా ఎంప్లాయీస్ అంట. వీరిలో 1500 మంది రెగ్యులర్ అంట. మిగిలిన వారిలో కూడా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది అంట. ఇట్లా ప్రతి దాంట్లో ఏ ఒక్క దాన్ని కూడా వదలకుండా నిజమైనటువంటి అర్హులు కొన్ని వందల వేల మంది ఉంటే వారికి అందకుండా కోటీశ్వర్లు, బంగ్లాలు, పెట్రోల్ బంకులు, ప్రభుత్వ ఉద్యోగులు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు ఇట్లా ఇచ్చుకుంటూ పోతే ఎవనబ్బ సొత్తు? కనీసం తీసుకునేటోళ్ళకన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. అరే పేదలకు అది ఇవ్వాల్సినటువంటిది, పాపం గరీబోనికి చెందాల్సినటువంటివి ఇట్లా బలిసిన వాళ్ళు మొత్తం తీసుకొని ఈ రాష్ట్ర ఖజానాని మాత్రం సర్వం దోషేసిండ్రని మాత్రం చెప్పొచ్చు. దేంట్లో వదలలేదు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సర్వనాశనం చేసి మొత్తం వారికి ఇష్టం వచ్చినట్లు మాత్రం చేసిండ్రని చెప్పొచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దూకుడు. కేసీఆర్, కేటీఆర్, హరీష్కు నోటీసు.